హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా ఈజీగా పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉండే ribbon పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోనికి ఒక జల్లెడని పెట్టుకుని మూడు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. వీటిని జల్లెడ పట్టుకోవాలి. తరువాత ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోనికి ఒక స్పూన్ వాము, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల పిండిని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పౌడర్ని పిండిలో మిక్స్ చేసుకోవాలి. దీనిలోనికి రెండు స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకుని దీనినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిలోనికి రెండు స్పూన్ల వెన్నని యాడ్ చేసుకోవాలి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నని యాడ్ చేసుకున్నాను. ఈ వెన్ననంతా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పిండికంతా పట్టేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నార్మల్ వాటర్ అయితే సరిపోతుంది, వేడి నీళ్ళేమీ అవసరం లేదు. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండినంతా బాగా మిక్స్ చేసుకుని ఒక ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. తరువాత ఒక మౌల్ని తీసుకుని దానిలోనికి ribbon pakodi వేసుకునే ప్లేట్ని పెట్టుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలి. దీనిలోనికి కొంచెం పిండిని పెట్టుకుని లిడ్ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి ribbon పకోడీని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక సైడ్ బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. సైడ్ బాగా ఫ్రై అయ్యే వరకు ఇంకొక సైడ్కి ఫ్లిప్ చేయకూడదు. అదే విధంగా చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మిగిలిన పిండిని కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ribbon pakodi రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.